నమస్తే అండి, do or die channel మరోసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా group 2 preparation last time నాది ఎలా సాగింది అనేది చాలా వీడియోస్లో కామెంట్స్ కింద చూసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ప్రధానంగా నేను ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా దాన్ని కంటిన్యూగా కొట్టే ప్రయత్నం చేసేది. అంటే రోజువారీగా ఒక డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ కాకుండా ఒకే సబ్జెక్ట్ని వచ్చే వరకు చదవడం, దాన్ని రిపీటెడ్గా చదివితేనే వస్తుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఏదైతే ఇనుముని మనం ఆ కొలిమిలో పెట్టి వేడి మీద ఉన్నప్పుడే కొడితే దాన్ని ఎలా మార్చుకోవాలో అలా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. సో అదేవిధంగా ఒక సబ్జెక్ట్ని కూడా దాన్ని బాగా దానిపైన హార్డ్ వర్క్ చేసి రిపీటెడ్గా రివిజన్ చేసి చదివితేనే గ్రాస్పింగ్ అవుతుంది అనేది నా యొక్క ప్రధాన ఉద్దేశం. సో దాంట్లో భాగంగానే నేను చేసినటువంటి అత్యుత్తమమైన స్కోర్లు ఏదైతే group 2 paper 2 and paper 3 paper 4కు సంబంధించి ఆ స్థాయి స్కోర్ రావడానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. సో ఒకే సబ్జెక్ట్ని అనేక పర్యాయాలు చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎట్ ఏ టైం ఒకసారి అవతలికి వెళ్ళిపోయే ప్రయత్నం చేయండి. పుస్తకాన్ని ఓపెన్ చేసినప్పుడు అక్కడే కంప్లీట్ గా క్లీన్ గా చదవడం కాకుండా ఆ దాంట్లో what is what ఏంటి అనే విధానంలో ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. మీకు ఒక సబ్జెక్ట్ పైన ఎక్కువ స్పష్టత రావడానికి అవకాశం ఉంటుంది. ఇక అలా చదివిన తర్వాత మీరు ప్రీవియస్ పేపర్లను కాక చేస్తే మీకు ఎక్కడ మిస్ అవుతుంది, మీరు నిజంగా వాస్తవమైనటువంటి సబ్జెక్టు కాంపిటేటివ్ కు కావాల్సినటువంటి సబ్జెక్ట్ తీసుకోగలుగుతున్నా లేదా అనేది మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇక group 2 update కు సంబంధించి చూస్తే ఇంకొక 3-4 days group 2 notification definitely రావడానికి అవకాశం ఉంది. ఇది ఫైనల్. ఎవరైతే do or die app download చేసుకోలేదో do or die app కింద డిస్క్రిప్షన్ లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ఉద్యమ చరిత్ర, ఇండియన్ పాలిటిక్ క్లాసెస్ సూటిగా స్పష్టంగా నా నుంచి అందే అవకాశం ఉంటుంది. టెస్ట్ సిరీస్ అన్ని కూడా నేనే సొంతంగా సెకండ్ పేపర్ ఫోర్త్ పేపర్ విషయంలో నేనే తయారు చేసి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much.